Megastar Chiranjeevi నటించిన తాజా చిత్రం ఖైదీ నెంబర్ నూట యాభై ఈ నెల పదకొండవ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలై సూపర్ హిట్ టాకును సొంతం చేసుకుంది. దాదాపు దశాబ్ద కాలం తర్వాత వెండితెరపై chiranjeevi రీ ఎంట్రీ ఇచ్చారు. దీంతో chiranjeevi ఎలా నటించనున్నారో అన్న ఉత్సాహం ప్రతి ఒక్కరిలోనూ నెలకొనడంతో సాధారణ ప్రేక్షకుడి నుంచి సినీ ప్రముఖుల వరకు ఈ చిత్రాన్ని చూసేందుకు పోటీపడ్డారు. ఆ తర్వాత తమ తమ అభిప్రాయాలను వెల్లడిస్తూ ట్విట్ల వర్షం కురిపించారు. కానీ chiranjeevi సోదరుడు హీరో pawan kalyan మాత్రం ఇప్పటి వరకు ఈ చిత్రంపై కామెంట్స్ చేయలేదు. అంటే రికార్డ్స్ బ్రేక్ చేస్తున్న అన్నయ్య చిత్రాన్ని తమ్ముడు pawan kalyan చూశాడా అనేది అందరిలో మొదలైన ప్రశ్న. ఈ ప్రశ్నకు ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టారు. ఈ వార్తలను మెగా కాంపౌండ్ అధికారికంగా ప్రకటించపోయినప్పటికీ బాబాయ్ కోసం ఈ చిత్ర నిర్మాత, హీరో chiranjeevi తనయుడు ram charan స్పెషల్ షోను వేయించినట్టు సమాచారం. ఈ సినిమా చూసిన తర్వాత chiranjeeviకి pawan kalyan ప్రత్యేక అభినందనలు తెలిపాడట. సినిమా ఎంతో బాగుందని చిత్ర నటీనటులకు దర్శకుడు vv vinayak, మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీకి విషెస్ చెప్పాడట. ఈ వార్తలో నిజానిజాలు ఎలా ఉన్నా ఈ సమాచారం మొత్తం మెగా ఫ్యాన్స్లో ఫుల్ జోష్ను మాత్రం నింపిందని చెప్పొచ్చు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.